Hi everyone, ఇప్పుడు టూ థర్టీ అవుతుంది మిడ్ నైట్. ఇప్పుడు రెడీ కావాలి. జాబ్లీని అయితే రెడీ చేసేసాను, అది పడుకో ఉంది. సో ఇప్పుడు నేను రెడీ కావాలి, ఎందుకంటే flight five o'clock flight ఉంది హైదరాబాద్కి. హైదరాబాద్కి వస్తున్నాము నేను, జాబిలి అండ్ మధు అక్కడ వెయిట్ చేస్తున్నాడు మా కోసం. అండ్ ఒక బిగ్ ఈవెంట్లో నేను, మధు అండ్ జాబిలి కనిపించబోతున్నాం. And very excited. ఇప్పుడు రెడీ అవ్వాలి అండ్ ఎయిర్పోర్ట్లో కలుద్దాం. హాయ్ చెప్పు, నీ ఫస్ట్ ఫ్లైట్ కదా ఇది? గాడ్ బ్లెస్ you చాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా? నాన్న దగ్గరికి వెళ్తానా? సి హాయ్ చెప్పు వాళ్ళందరూ. ఫిఫ్టీన్ ఇయర్స్లో ఉన్నప్పుడు ఫ్లైట్లో ట్రావెల్ చేశాను చామి. నువ్వు ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడే ట్రావెల్ చేస్తున్నావు. Very great. And this is your first flight. Happy journey చాములు. ఎట్లుంది నీకు? ఎగ్జైటింగ్గా ఉందా ఫ్లైట్లో వెళ్తున్నామని? నీకేం తెలియట్లే కదా. యాక్చువల్లీ ఇది నీ నిద్ర టైము, పాపము జాబిలికి ఇది నిద్ర టైం. సారీ నానా. ఇప్పుడు మాకు ఫ్లైట్ ఫైవ్ ఓ క్లాక్ ఉంది. సో జాబిలిని నిద్రలో లేయించి పాపం తీసుకెళ్తానా. Sorry sorry. ఓ మీ డల్లు ఎందుకు చామి? నానా దగ్గరికి పోతానా మనం. మజు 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 మన కొంచెం వెయిట్ చేశానా చామి? జాబనా జబనా. అమ్మమ్మకి మామకి అందరికి బాయ్ చెప్తూ చామి. అలా చెప్పలేదు నువ్వు, చెప్పులు వచ్చామి. బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఇదే Bengaluru airport. Okay, Kempegowda Bengaluru airport ఇది. మనం ఇప్పుడు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్కి వెళ్దాం. ఓకే ఓకే. ఏంటి ఇంత రాత్రుల్లో లేపించి నన్ను ఇట్లా ఇంత లైట్స్ ఏంటి, జనం ఏంటి అని చూస్తున్నావా చామి? ఫస్ట్ టైం కదా, మెల్లిగా అలవాటు అయిపోతుంది పాపం. వెళ్తున్నాం హైదరాబాద్కి. మజు, నువ్వు, నేను ఒక ఈవెంట్కి వెళ్తున్నాం.
మిలి మిలి నాది పాపది బోర్డింగ్ పాసెస్. నిద్ర వస్తుంది చామి, చాలు చాలు, బజ్జు బజ్జు బజ్జు. ఎట్లా అనేది జాబీ, నువ్వు ఎట్లా అనేది, ఎట్లా అనేది నువ్వు చూపించు. ఫ్లైట్ ఎక్కిపోతున్నాం నాని. చూడు చూడు జాబీ, జాబీ చూడు ఇక్కడ జాబన్నా.
Hi.
She's her first flight.
Oh wow.
First flight జాబిలికి. ఏ ఏ జాబీ, ఎవరది ఎవరది? వద్దా క్యాప్ ఎందుకు? బాగుందనా? బాగుంది స్వామి, ఉండు ప్లీజ్, పెట్టుకో స్వామి, పెట్టుకోదే ఎట్లా చూడే. వద్దు మా, పెట్టుకున్నానా? వచ్చుంటావా హైదరాబాద్లో లై? ఓకే, వాళ్ళకి బాయ్ చెప్పు పోనీ. పాపం నిద్ర వస్తా ఉంటే నీ గోలేంటే అనుకుంటా ఉందేమో వీడియోస్ గోలా.
ఇది టైట్ చేసుకోవాలి ఇట్లా, ప్రియా, ఇది టైట్ చేసుకోవాలా?
ఓ అంతే. ఓకే, ఇది నీ ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ కదా ఇప్పుడు చేయబోతున్నావు. ఎగ్జైటింగ్గా ఉందా, సాడ్గా ఉందా, ఏముంది నీ ఫీల్?
ఎగ్జైటింగ్ ఎగ్జైటింగ్.
ఎగ్జైటింగ్గా ఉందా జాబిలి? నువ్వు కూడా ఎగ్జైటింగ్గా?
జాబిలికి సేమ్ ఫస్ట్ ఇద్దరికి.
జాబిలికి, శ్వేతకి. Okay, anyways best of luck and happy journey to us.
Jabili
Bye చెప్తాను, బాయ్ చెప్తాను వాళ్ళకి.
బాయ్ బాయ్.
బాయ్ బాయ్ చెప్పు నాన్నా,
ఎంత బాగా చూస్తుంది అంతా. బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఎవర్రా మీరంతా అనుకుంటూ చూస్తాను. నన్ను నిద్రలో లేపించి ఇక్కడ ఇట్లా తీసుకొచ్చారేంటి నా రౌండ్ బెడ్ పై నుంచి అని కదా నాన్న. మజు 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 దగ్గరికి వెళ్దాం, మజు దగ్గరికి.
నిద్ర వస్తుంది అయినా చుట్టూ చూస్తుంది.
ఎవరు వాళ్ళు అని చూస్తున్నావా? ఎయిర్ హోస్టెస్, ఎయిర్ హోస్టెస్కి హాయ్ చెప్పరా? హాయ్ చెప్తావా ఎయిర్ హోస్టెస్కి జాబిలి?
Good morning. Sun rise కూడా అవుతుంది. సన్ రైజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా దగ్గర నుంచి చూస్తున్నాం. జాబిలి ఇప్పుడే పడుకుంది పాప. Beautiful sun rise. దీంట్లోనే మన లగేజ్ వస్తే తీసుకొని వెళ్ళిపోదాం. ఓకే, అక్కడ నాన్న వెయిట్ చేస్తాను, ఫోన్ చేస్తాను, మా రాండి తొందరగా అని. లగేజ్ వచ్చేసాయి. ఇంక మేము ఇంటికి వెళ్తాం, ఇంటికి వెళ్దాం.
ఆటల పాటల నవ్వుల పుత్తడి బొమ్మరా బొమ్మ.